అక్రమాలు చేసినట్లు సాక్ష్యాధారాలతో ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రి రోజాను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలని టీడీపీ నేత నరసింహ యాదవ్ డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు పుత్తూరు టీడీపీ దళిత నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. పుత్తూరులోని వైసీపీ లీడర్లు అక్కడి మహిళా కౌన్సిలర్ వద్ద 40 లక్షల రూపాయలు తీసుకుని ఆమెకు మున్సిపల్ చైర్పర్సన్ పదవి కట్టబెడతామని మాట తప్పి మోసం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయన్నారు. ఇందులో పూర్తి వాస్తవాలు ఉన్నాయని, దీని వెనుక ఉన్న ప్రధాన సూత్రధారి అయిన మంత్రి రోజాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విజయ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వాటినన్నింటిని కూడా 10% తగ్గించేసి 24% చేసిన ఘన చరిత్ర ఘనకీర్తికెక్కిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకి ఆ విధంగా తగ్గించి చూశాం. ఈరోజు సాక్షాత్తు ఎస్సీలకు సంబంధించి ఒక దళిత మహిళా కౌన్సిలర్ దగ్గర చైర్మన్ గిరిని ఇప్పిస్తామని చెప్పి ఎంత బహిరంగంగా 3 పర్యాయాలు నేను 40 లక్షలు పే చేశాను, నాకు ఇవ్వలేదనే విధంగా ఆమె ప్రకటించడం. దీనిపైన తెలుగుదేశం పార్టీ స్పష్టంగా కూడా చెప్తా ఉంది. రోజా గారు చిన్న సంఘటన జరిగినా కూడా నేరుగా తిరుమలకి వెళ్లడం, అక్కడి నుంచి నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మనం చూసాం. తిరుమలలో రాజకీయ ఉపన్యాసాలు ఇవి ఉండకూడదంటే కూడా వినకుండా స్వామివారి టెంపుల్ ముందు వచ్చి ఏ విధంగా మాట్లాడుతూ ఉంటారో మనం చూసాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అక్రమంగా వాళ్ళ ముఖ్యమంత్రి అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టింది మనం చూసాం. ఈ రోజు రోజా గారిని అడుగుతాను, నువ్వు టూరిజం మంత్రిగా ఈ యొక్క ప్రాంతానికి చెందిన నువ్వు ఒక్క టూరిజం ప్రాజెక్ట్ అయినా ఈ తిరుపతికి గానీ చుట్టుపక్కల నీ నియోజకవర్గంలో గానీ తెచ్చావా? ఈ రోజు ఈ విధంగా అక్రమంగా అన్యాయంగా అక్రమార్జనకు పాల్పడుతూ అక్కడ ఉన్న ఇసుక భారీ ఎత్తున దోపిడీ జరుగుతా ఉండి కూడా మొన్న ఒక కానిస్టేబుల్ ఇసుక ట్రాక్టర్ ని నిలేస్తే వాళ్ళ అనుచరుడు వెళ్లి ఆ కానిస్టేబుల్ పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏ విధంగా మాకు మా వెనుక రోజా ఉంది, మేము అనుకుంటే ఏమైనా చేస్తామనే విధంగా చిందులు దొక్కితే ఈ రోజు చూస్తే ఈ విధంగా నియోజకవర్గం మొత్తం కలెక్షన్ చేశారు, నియోజకవర్గం మొత్తం దోపిడీ జరుగుతా ఉంది అనేది పుంకాలు పుంకాలుగా కథనాలు వస్తా ఉన్నాయి. వాళ్ళ పార్టీకి చెందిన వాళ్లే పుంకాలు పుంకాలుగా చెప్తా ఉన్నారు. వెంటనే శ్రీమతి రోజా గారిని మంత్రి పదవి నుంచి ఒక ఎస్సీ మహిళ దగ్గర మాకు వచ్చిన రాజ్యాంగబద్ధంగా వచ్చిన ఏదైతే రిజర్వేషన్ దీంట్లో మున్సిపల్ చైర్మన్ గిరి ఉందో దాన్ని కూడా తూకమేసి దాన్ని కూడా బేరం కట్టి మా వాళ్ళ దగ్గర వసూలు చేయడాన్ని తీవ్రంగా కూడా గర్హిస్తా ఉన్నాం. దీనికి సంబంధించి కూడా ఎస్సీ సంఘాలకు సంబంధించి అందరూ కూడా ఈ రోజు దానిపైన మాట్లాడడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి దీనిపైన చర్య తీసుకొని వెంటనే రోజా గారిని బర్తరఫ్ చేయాలి, మంత్రి పదవి నుంచి అని కూడా డిమాండ్ చేస్తాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.